అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా భక్తుల నీరాజనాలను అందుకునే శ్రీనివాసుడు కొలువైన తిరుమల దేశ విదేశాల్లోని కోట్లాది మంది హిందువులకు పరమ పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రం. శ్రీవారి లడ్డూ ప్రసాదం వారికి అమృతంతో సమానం. స్వామివారిని దర్శించుకున్నాక లడ్డూ ప్రసాదాన్ని అత్యంత భక్తితో కళ్లకు అద్దుకొని స్వీకరించినప్పుడు కలిగే తన్మయ భావన మాటలకు అందనిది. ఒకప్పుడు తిరుమల లడ్డు ఘుమఘుమలాడే నేతి సౌరభాల్ని వెదజల్లుతూ అత్యంత రుచికరంగా ఉండేది. కానీ ఐదేళ్ల వైకాపా పాలనలో లడ్డు లడ్డూపై అనేక ఫిర్యాదులు వెల్లువెత్తుతాయి. లడ్డు రుచి వాసన బాగుండటం లేదని, రెండు రోజులకే చెడిపోతోందని అనేక విమర్శలొచ్చాయి. కానీ అప్పటి ప్రభుత్వ పెద్దలకు కానీ, తీతిదే పాలక మండలికి కానీ, జగన్కు గాని, ఆత్మబంధువైన అప్పటి ఈవో ధర్మారెడ్డికి గాని అవేమీ చెవికెక్కలేదు. లడ్డూలు ఇతర ప్రసాదాల తయారీలో వాడుతోంది కల్తీ నెయ్యి అని తెలిసి కూడా కొన్నారు కాబట్టే భక్తులు అప్పటి విపక్ష పార్టీల నుంచి ఎన్ని ఫిర్యాదులు వచ్చినా వారు కిమ్మనలేదు. వైకాపా ప్రభుత్వ హయాంలో అప్పగించిన గుత్తేదారులు సరఫరా చేసిన నెయ్యి వనస్పతి, వృక్ష, జంతు కొవ్వులతో కల్తీ అయిందని ఎన్టీడీబీ నివేదికలో బయటపడడంతో శ్రీవారి భక్తులతో పాటు యావత్ ప్రపంచం నివ్వెరపోతోంది. ఈ వ్యవహారంపై దేశ విదేశాల్లోని భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సాక్షాత్తు గోవిందుడికే ఘోర అపచారం తలపెట్టిన వారిని కఠినంగా శిక్షించాలన్న డిమాండ్స్ వెల్లువెత్తుతున్నాయి. నందిని బ్రాండ్తో పాల ఉత్పత్తులు విక్రయించే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ యాభై ఏళ్లుగా టీటీడీకి నెయ్యిని సరఫరా చేస్తోంది. అది కర్ణాటక ప్రభుత్వ రంగ సంస్థ. ఎక్కువ ధర కోట్ చేసిందన్న కారణంతో జగన్ ప్రభుత్వ హయాంలో అప్పటి పాలక మండలి నందిని బ్రాండ్ను పక్కన పెట్టేసింది. టీటీడీ చెబుతోన్న ధరకు స్వచ్ఛమైన నెయ్యి సరఫరా చేయడం సాధ్యం కాదని కేఎంఎఫ్ అధ్యక్షుడు భీమా నాయక్ అప్పట్లో తెలిపారు. అదే నిజమని, తక్కువ ధరకు కొంటున్నామన్న పేరుతో టీటీడీ కల్తీ నెయ్యిని కొనుగోలు చేసిందని ఇప్పుడు బయటపడింది. యాభై ఏళ్లుగా నెయ్యి సరఫరా చేస్తున్న కేఎంఎఫ్ను పక్కన పెట్టి టీటీడీ కల్తీ నెయ్యి కొనడం వెనుక మర్మమేంటన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. శ్రీవారి ప్రసాదాలు, అన్నప్రసాదాల నిమిత్తం టీటీడీ సుమారు నలభై ఎనిమిది రకాల సరుకులు కొంటుంది. తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు కొండ దిగువన ఆలయాల్లో ప్రసాదాలకు వాటిని వినియోగిస్తారు. నెయ్యి సహా ఆ పదార్థాలన్నీ తిరుపతిలోని గోడౌన్లో భద్రపరుస్తారు. వాటి నాణ్యతను పరిరక్షించే ల్యాబ్ను మాత్రం తిరుమల కొండపై ఏర్పాటు చేశారు.
నమూనాలను తీసుకెళ్లి అక్కడ పరీక్షిస్తుంటారు. టీటీడీకి రోజు పది వరకు నెయ్యి ట్యాంకర్లు వస్తాయి. ఒక్కో ట్యాంకర్లో పన్నెండు వేల లీటర్ల నెయ్యి ఉంటుంది. కొన్ని ట్యాంకర్ల నుంచి ర్యాండమ్గా నమూనాలు తీసుకుని తిరుమలకు తీసుకెళ్లి పరీక్షిస్తారు. వాటిలో ఎలాంటి కల్తీ జరిగిందో నిగ్గు తేల్చే అధునాతన పరికరాలు ఆ ల్యాబ్లో లేవు. కొండపై ల్యాబ్ ఇదివరకు టీటీడీ వైద్యాధికారి నియంత్రణలో ఉండేది. ధర్మారెడ్డి ఈవోగా ఉండగా మైసూర్లోని సిఎఫ్టిఆర్ఐలో పదవి విరమణ చేసిన టెక్నికల్ ఆఫీసర్ని టీటీడీ ల్యాబ్కి ఇన్ఛార్జిగా పెట్టారు. ఆయన టీటీడీ రెగ్యులర్ ఉద్యోగి కాకపోవడంతో జవాబుదారీతనం ఉండదన్న విమర్శలు మొదట్నుంచి ఉన్నాయి. అరాచక శక్తులు అధికారంలో ఉంటే అవినీతి, అస్తవ్యస్త నిర్ణయాలతో వారు చెలరేగిపోతే ఎలాంటి అనర్థాలు జరుగుతాయో చెప్పడానికి తిరుమలలో జరిగిన అపచారాలే నిదర్శనం. సుబ్బారెడ్డి హయాంలో పాలక మండలి సమావేశాన్ని చేపల మార్కెట్లా మార్చేసి స్వామివారి సేవల ధరలకు వేలంపాట పెట్టేయడం చూసి భక్తులు విస్తుపోయారు. ఇక కరుణాకర్ రెడ్డి హయాంలో దృఢంగా ఉన్న భవనాల్ని కూలగొట్టేసి అవసరం ఉన్నా లేకపోయినా స్వామివారి సొమ్ముల్ని సివిల్ వర్క్స్ పేరుతో ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టేశారు. ఆ క్రమంలో భారీగా ముడుపులు దండుకున్నారన్న ఆరోపణలున్నాయి. ఇక పాలక మండలి సభ్యులు వీఐపీలకు దర్శనాలు చేయిస్తూ వారి సేవల్లో తరించారు. సామాన్య భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించకుండా లడ్డు సహా అన్నింటి ధరలు పెంచేశారు. సహజంగా ధర పెరిగితే నాణ్యతను పెంచాలి, కానీ కల్తీ నెయ్యి దట్టించి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. శ్రీవాణి ట్రస్ట్ సహా గత ఐదేళ్లలో అనేక కుంభకోణాలకు తెరతీశారు. కల్తీ నెయ్యి ఒక్క అంశమేనని, గత ప్రభుత్వ హయాంలో జరిగిన భారీ కుంభకోణాలు చాలానే త్వరలోనే బయటపడతాయని తెదేపా సహా వివిధ పార్టీల నాయకులు చెబుతున్నారు.